idtv మన ఉనికి మన వాణి.
Icon star Allu Arjun పేరు మార్చుకోబోతున్నాడట. సినిమాలో సక్సెస్ అవుతున్న వివాదాలు కూడా వరుసగా చుట్టుముట్టుతున్న పరిస్థితిలో కనీసం numerology అయినా తన రాత మారుస్తుందేమో అని ఆ దిశగా ప్రయత్నాలు చేయబోతున్నాడట. బన్నీ గురించి వినిపిస్తున్న ఈ ముచ్చట ఫ్యాన్స్ను షాక్తో కూడిన ఆనందానికి గురి చేస్తుందని తెలుస్తుంది. ఇప్పటికే పుష్పగా వైల్డ్ ఫైర్ క్రియేట్ చేసిన బన్నీ ఈ ప్రయత్నం సక్సెస్ అయితే వైల్డ్ ఫైర్ లెవెల్లో ఇంపాక్ట్ చూపిస్తుందని అభిమానులు భావిస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. స్టైలిష్ స్టార్ను ఐకాన్ స్టార్గా ఎదిగి Pushpa two సినిమాతో ఇండియన్ సినిమా రంగాన్ని రూల్ చేసిన మన తెలుగు స్టార్ బన్నీ అలియాస్ Allu Arjun అతి త్వరలో పేరు మార్చుకోబోతున్నాడట. అంటే మరో పేరును పెట్టుకోవడమో మరో ముద్దు పేరుతో పిలిపించుకోవడమో కాదు, ఉన్న పేరులోనే యు లేదా ఎన్ అనే అక్షరాలను జోడించుకునేలా ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇలా మార్చుకుంటే తన పేరులో ఉన్న అక్షరాలను కలిపితే వచ్చే సంఖ్య అదృష్టాన్ని కలిగిస్తుందని బన్నీ నమ్ముతున్నట్లుగా టాక్ వినిపిస్తుంది. ఈ విషయంపై పూర్తి స్థాయిలో స్పష్టత రాకున్నా ప్రయత్నం అయితే జరుగుతున్నట్లుగా బన్నీ సన్నిహితుల నుంచి ఓ సమాచారం అయితే బయటకు వచ్చింది. సినిమా పరిశ్రమలో ఎందరో ప్రముఖులు పూర్తిగా పేర్లు మార్చుకొని ప్రముఖులుగా ఎదిగిన వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. చిరంజీవి నుంచి మొదలు పెడితే మోహన్ బాబు వరకు ఎంతోమంది పెద్దలు అలా పేర్లు మార్చుకున్నవారే. ఇదే క్రమంలో తాను కూడా తన పేరులో ఓ అక్షరం జత చేస్తే తప్పేముంది అని బన్నీ భావిస్తున్నట్లుగా ఉంది. నా పేరు నా స్పెల్లింగ్ ఓ లెటర్ కలుపుకుంటా అందులో ఎవరేమనుకుంటే నాకేంటి అని పుష్పలో డైలాగ్ మాదిరిగా ఇప్పటికీ నిర్ణయం ఫైనల్ అయినట్లుగా కూడా సమాచారం అందుతుంది. numerology కి సంబంధించిన విషయం కాబట్టి అనవసరమైన చర్చ ఎందుకు అన్న ఆలోచనతో అధికారిక ప్రకటన కూడా చేయకుండానే పని పూర్తి చేసే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. Pushpa టూతో భారీ విజయం తన ఖాతాలో వేసుకున్న Allu Arjun తరువాత పెద్ద లైనప్పే సెట్ చేశాడు. తమిళ దర్శకుడు అట్లీ రూపొందించనున్న ఓ సినిమా చేస్తున్నాడు. తర్వాత మాటల మాంత్రికుడు Trivikram Srinivas తో దేశమే ఆశ్చర్యపోయేంత స్థాయిలో మైథలాజికల్ టచ్ ఉన్న సబ్జెక్ట్ చేయబోతున్నాడు. ఆ తర్వాత Pushpa three కూడా చేసే అవకాశం ఉంది. ఇలా క్రేజీ ప్రాజెక్టులతో క్రేజీ క్రేజీగా అడుగులు వేస్తున్న బన్నీ ఎక్కడా కూడా తనకు కెరియర్ పరంగా ఇబ్బందులు రావద్దని, ఎలాంటి వివాదాలు తనను చుట్టుముట్టవద్దని బలంగా కోరుకుంటున్నాడట. రీసెంట్గా Pushpa two సినిమా వివాదం ఆయన్ను తీవ్రంగా బాధించిన కారణంగానే ఇలాంటి నిర్ణయం తీసుకున్న పేరుతో మార్పులు చేసుకోవాలని భావిస్తున్నాడట. మరి తన పేరును ఎలా మార్చుకుంటాడో, ఎలాంటి అక్షరాలు తన పేరుకు కలుపుకుంటాడో గానీ ప్రస్తుతానికి రూమర్గానే ఉన్న ఈ వార్త అయితే టాలీవుడ్ సర్కిల్లో జోరుగా చక్కర్లు కొడుతుంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.